ఇవాళ మా మోనుగాడు నాకు మమ్మీ అయిపోయింది, నేను దానికి పాపనైపోయానంట. మమ్మీ నీకు ఇవాళ నేను తినిపిస్తాను, ఇవాళ నువ్వు నా పాపవి అని అంది. సరేలే అమ్మ, తినడం కూడా నాకు కొంచెం బద్ధకమే అనిపించింది. అందుకే ఇంకా తనకి చెప్తే చక్కగా తినిపించేసింది. అసలు నేనైనా అలా తినిపించనండి బాబు, భలే తినిపించేసింది. మా మోనుగాడు వెరీ గుడ్ అనిపించింది. చూడండి ఎంత ముద్దలు పెట్టేసిందో. సో నాకు ఇలా తినిపిస్తుంటే మా అమ్మ గుర్తుకొచ్చింది. నాకు ఎవరైనా కేర్ చూపించడం, తినిపించడం అంటే నన్ను కొంచెం మంచిగా చూసుకుంటే చాలా ఇష్టం అండి. ఇంకా మా మోనుగాడు ఇలా చూసుకునేసరికి చాలా మురిసిపోతున్నాను అనమాట. కొంచెంసేపు మేమిద్దరం మురిసిపోయాము. అన్నం తిన్న తర్వాత మా చెట్టుకైతే బీరకాయలు చాలా ఉన్నాయి. అలాగే కోతులు కూడా ఫుల్గా వచ్చేసి పడ్డ పింద పడ్డట్టే కోసుకొని తినిపోతున్నాయి. సరే తిన్నాయంటే ఏదో ఒకటి రెండు తినేసి మిగిలినవి మాకు వదిలిపెట్టొచ్చు కదా. లేదండి, మొత్తం కట్ చేసి ముక్కలు ముక్కలుగా విరిసేసి మళ్ళీ మా ఇంట్లోనే పడేస్తున్నాయి. అసలు చేతులార పెంచుకున్న చెట్ల కాయలు వేస్ట్ అవ్వడం నాకైతే అస్సలు నచ్చట్లేదు. అందుకే ఇప్పుడు మా అత్తయ్య అయితే కవర్ పెట్టమని చెప్పింది. నేనైతే ఒక 4-5 కాయలకైతే పెట్టేశాను. ఇవి వచ్చేసి ప్లాస్టిక్ కాదండి. మనలో చాలా మందికి బీరకాయలు అంటే అస్సలు నచ్చదు, కానీ వండుకునే విధంగా వండుకొని తింటే సూపర్ ఉంటుంది. బీరకాయతో కర్రీ కాకుండా బీరకాయ పై తొక్కు మనం పీల్ చేసి పడేస్తాం కదా, వాటితో అయితే తొక్కు పచ్చడి చేయొచ్చు, సూపర్ ఉంటుంది. బీరకాయ కర్రీ కంటే తొక్కు పచ్చడే సూపర్ ఉంటుంది అనమాట. నాకు బీరకాయలు అంటే అంత ఇష్టం ఉండదు, కానీ వండే విధంగా వండుకొని మంచిగా చేస్తే సూపర్గా తినొచ్చు. ఏమంటారు, అంతే కదా. సో ఇవైతే ఎక్కడెక్కడో దాక్కున్నాయి. మాకు కనపడని కాయలు కోతులకైతే భలే కనపడుతున్నాయి. అసలుకైతే నిన్న 2-3 కాయలు అయితే విరిచేసి పడేసింది. నేను ఇంట్లో లేను కదా. సో ఇంక ఇప్పుడైతే ఇంకా ఇంకొక దానికైతే కడుతున్నాను. నాకు అందకపోయినా నిక్కి నిక్కి మరీ కడుతున్నా. అసలుకే మనం హైట్ తక్కువ కదా, ఇవేమో హైట్లో ఉన్నాయి, మనకైతే ఇంకా అంత హైట్ అందదు కదా. సో అందుకే ఇంకా నిక్కి నిక్కి మరీ కడుతున్నాను. ఇవి ఎంతవరకు ఉంచుతాయో ఏమో.